ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. 103వ సంకీర్తన 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల దేవుడు శాశ్వతమైన ప్రేమను కలిగి ఉన్నాడని మీరు నమ్మండి. ఈ లోకంలో మన పట్ల అంతగా ప్రేమను చూపువారు ఎవరు ఉండరు. కానీ మన దేవుడు నిత్యము నిలిచియుండు శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించున్నాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, ఆయన మన పట్ల తన ప్రేమను చూపుట మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఎడల తన యొక్క కృపను కూడా చూపుచున్నాడు. ఈ భౌతిక జీవితములో తండ్రి ప్రేమ సాటిలేనిది. తన కొడుకు చేసిన తప్పిదాలను క్షమించి మర్చిపోతాడు. తన ప్రేమను వ్యక్తము చేస్తాడు. హద్దులు లేని ప్రేమను వ్యక్తము చేసే తండ్రి ప్రేమించే హృదయమిది. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా చెప్పి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అన్న వచనము ప్రకారము తల్లి యొక్క ప్రేమ తన బిడ్డను పరామర్శించి గమనించుకునేటటువంటి ప్రేమ అయితే, తండ్రి యొక్క ప్రేమ కఠినముగా శ్రమించే ప్రేమ, పిల్లలను ఉన్నత స్థితికి తీసుకొని వచ్చే ఇట్టి రెండు రకములైన ప్రేమయే అత్యవసరమైనది. ప్రియులారా, లోకమునందు గల తల్లిదండ్రుల కంటేను మిగుల ప్రేమతోనూ అక్కరతోనూ మనలను కాపాడుచున్న ప్రేమ మన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమయున్నది. ఆయనను తండ్రి అని మనము పిలుచున్నప్పుడు ఆయన యొక్క తండ్రి అని పిలిచే దత్తపుత్ర ఆత్మను ఆయన మనకు దయచేసి ఉన్నాడు. ఆయనను పరలోకమందున్న మా యొక్క తండ్రి అని పిలుస్తున్నాం. తన యొక్క బిడ్డలకు ఏది అవసరమో అను సంగతి మన పరలోకపు తండ్రి ఎరిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ లోక ప్రకారముగా ప్రభు నాకు అనుగ్రహించిన తండ్రి కొరకు నేను ప్రభువునకు కోట్లాది స్తుతులు స్తోత్రములు చెప్పుటకు రుణస్థుడనై ఉన్నాను. ఆయన నన్ను అత్యధికముగా ప్రేమించేవాడు.
ఆయన రక్షింపబడి అభిషేకము పొందుకొని దైవభక్తి గలవాడిగా ప్రభు యొక్క పరిచర్యను చేశాడు. చిన్ననాటి నుండే మంచి మార్గమునందు మమ్మలందరినీ పెంచుటతో పాటు మేము బాగా చదివి ఉన్నత స్థితికి రావలెను అనుటయందు ఆయన శ్రద్ధాశక్తి గలవాడై ఉండేవాడు. ప్రియులారా, లోక ప్రకారమైన తల్లిదండ్రుల యందే ఇంతటి ప్రేమను ఉంచినవాడు తన యొక్క అంతరంగమునందు ఎంతటి గొప్ప ప్రేమను ఉంచుకొని ఉంటాడు. మీకు అపాయము వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు వాటిని ఆయన ఓర్చుకొనెను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వాని నాలుకను నీవు నేరస్థాపన చేసెదవు అని ఆయన సెలవిచ్చిన ప్రకారము శత్రు వరదవలే వచ్చుచున్నప్పుడు ప్రభు యొక్క ఆత్మ అతనికి విరోధముగా ధ్వజమెత్తును కదా. ప్రియ సహోదరి సహోదరులారా, తమ యొక్క బిడ్డలు చదవవలెను అనుట కొరకు లోక ప్రకారమైన తల్లి తండ్రులు ఎంతగానో కష్టపడి శ్రమపడుతుంటారు. కొంతమంది తండ్రులు కూలీ పని చేసి రోజంతయు భయంకరమైన వేడియందు అవస్థపడి భారమైన బరువులను ఎత్తుచు తద్వారా లభించుతున్న సంపదానయందు పిల్లలకు తినడానికి వస్తువులు కొనుక్కొని వచ్చి భోజనమును పెట్టుచున్నారు. పిల్లలు ఆ సంగతిని గ్రహించుకొని కృతజ్ఞత చూపకపోయినా కూడాను పిల్లలకు భోజనము పెట్టుట తన యొక్క బాధ్యత అని తండ్రి ఎరుగును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు తండ్రి వలె మనలను పోషించున్నాడు. ఒకసారి ఆయన ప్రసంగించున్నప్పుడు జనులను ఊరకనే పంపించినట్లయితే మార్గ మధ్యలో సొమ్మసెల్లిపోవుదరే అని తలంచి 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పైగా ఉన్నవారిని పోషించాడు. అటువంటి ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను పోషింపడా? ఆయన అడవి పక్షులను మృగ జీవరాశులను పోషించి ఆహారము పెట్టుచున్నవాడు కదా. ఒక తండ్రి వలె మిమ్మను ప్రేమించుట మీ కొరకు సిలువను మోసుకొని కలువరి కొండకు వెళ్ళాడు. మీపై రావలసిన శిక్షా విధిని ఆయన తనపై అంగీకరించాడు. ప్రియులారా, మీరు అనుభవించవలసిన దండన తానే అనుభవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రేమనే ఈరోజు అనేకులు కోరుకుంటారు. కానీ నేడు ఎక్కువ మంది తండ్రులు వారి హృదయ వాంఛలను అనుసరించి ఆనందముగా జీవిస్తున్నారు. చెడు సంబంధాల గురించి డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ తమ పిల్లలను ప్రేమించలేకపోతున్నారు. అయితే భౌతికమైన మంచి తండ్రి ప్రేమ కంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పది మరియు ఆ ప్రేమ అంత అధికమైనది. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ ప్రేమకు నిలయమైన సర్వశక్తిగల దేవుడు తప్పక ఈ వాక్యము వినుచున్న మిమ్మలను కాపాడుతాడు. సాటిలేని ప్రేమతో సజీవ యాగముగా తన ప్రాణాన్ని కలువరి శిలువపై సమర్పించిన ప్రభువైన యేసుక్రీస్తు మీ జీవితాన్ని తప్పకుండా వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీ యొక్క శాశ్వతమైన ప్రేమ చేత నీవు మమ్మను ప్రేమించున్నందుకై నీకు వందనములు చెల్లించున్నాం. దేవా, నీ ప్రేమలో ఎటువంటి షరతులు ఉండవు, కానీ మానవుని యొక్క ప్రేమ ఎన్నో షరతులతో నిండి ఉంటుంది. దేవా, ఈ లోక ప్రేమ మమ్మను గుడ్డివారినిగా చేసింది. నీ ప్రేమ అనురాగాల ద్వారా మా జీవితాలను మార్చుము. అయ్యా, దయచేసి మమ్మను నీ ప్రేమ ద్వారా రక్షించుము. మా పట్ల ప్రేమను కనపరచుటకు నీవు చేసిన త్యాగాన్ని బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ యొక్క సున్నితమైన ప్రేమను మేము గుర్తించగలిగే కృపను మాకు దయచేయము. దేవా, ఈ లోకములోని ప్రేమ కంటే నీ యొక్క ప్రేమ శాశ్వతమైన ప్రేమయందు నమ్మిక కలిగి జీవించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు తన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యత, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఎక్కర అవసరతతో మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశం నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.